హలో అండి, వేసవికాలం వసంత ఋతువు వచ్చిందంటేనే మామిడి చెట్లు, మామిడికాయలు, మామిడి పండ్లు, మల్లె పువ్వులు, తాటి ముంజలు ఇవే కదండి మనకు గుర్తొచ్చేవి.
దీని మీద ఒకటి ఉంది. నాకు చూడు, అక్కడ ఒకటి.
ఆ రామచిలకలు చూడండి, ఆ మామిడికాయలని ఎంత చక్కగా కోసుకుని తింటున్నాయో. అదే మనమైతే దాంట్లో కొంచెం ఉప్పు, కారం, నూనె అన్నీ యాడ్ చేసి కొత్త కొత్త ఊరగాయలు చేసుకుని తింటాం. ఈరోజు మీకు కొత్త ఊరగాయ చూపిస్తాను చూడండి. చూసారా, పులిహోర ఆవకాయ చక్కగా ఊరిపోయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుని తినాలి. ఇది ఎలా చేసానో మీరు చూడాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చూపించే వీడియోలో చూడండి. చూస్తే మీకు అంత క్లియర్గా తెలిసిపోతుంది అనమాట ఎలా చేశానో. ఇది కొత్త రకం ఆవకాయ, చాలా తక్కువ మందికి తెలిసి ఆవకాయ. ఇది ఎలా చేస్తున్నానో చూపిస్తాను స్టెప్ బై స్టెప్, జాగ్రత్తగా చూడండి, ఓకేనా? నమస్తే అండి, ఈరోజు కొత్త రకం ఆవకాయ పులిహోర ఆవకాయ పెడుతున్నాను. ఓ రెండు మూడు కాయలతోటి చూడండి. దీనికి ముందుగా రెండు గ్లాసులు ఆవపిండి తీసుకున్నాను, కొద్దిగా పసుపు ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కళపెళా మరుగుతున్న వేడి నీళ్ళతోటి ఆ పిండిని కలుపుకోవాలన్నమాట. ఇదేమిటి అని కంగారు పడుతున్నారా? చెప్తాను, పూర్తిగా వినండి. పిండిలో కళపళా మరుగుతున్న నీళ్లు పోసి కలుపుకోవాలి. దీన్ని జావ పిండిగా మాదిరిగా మనం దోశలు ఎలా వేసుకుంటాం చూడండి, జావ ఎలా చేస్తాం అలా కలపాలన్నమాట. భయం లేదండి, ఊరగాయ పాడైపోతుందేమో మనం ఏమి భయపడక్కర్లేదు. దీని ప్రాసెస్ అంత. దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసేసి దీన్ని బాగా కలిపేయాలి, ఎక్కడా ఉండలు లేకుండా. కలిసిపోయింది చూసారా, జావ జావలా, ఇంకా ఉండలు ఉండకూడదు అనమాట. పూర్తిగా కలిపేసుకుని ఇలాంటి బేసిన్ లాంటి దాంట్లో కలుపుకుని దీనిపైన ఎండలో ఎండబెట్టేసుకోవాలండి సాయంత్రం దాకాను. చక్కగా ఎండిపోయింది, దగ్గరగా అయిపోతుందండి, ఎక్కడ ఉండలు ఉండకూడదు సుమా.
ఉప్పు పసుపు వేస్తే కనరు రాదు, చేదు రాదు.
కొంచెం పలచనైనా ఇబ్బంది లేదు, మరీ పలచగా మాత్రం చేసేయకూడదు. ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టాలన్నమాట. పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పిండి అంతా దగ్గరగా వచ్చేస్తుంది. చాలా ఘాటు వస్తుంది ఇలా చేయడం వల్ల ఆవకాయకి. ఇది ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా ఘాటు వస్తుంది అన్నమాట. పొద్దున్న వేడి నీళ్ళు కలిపి ఎండలో పెట్టిన ఆవపొడి చూడండి చక్కగా ఇలా ముద్దగా అయిందనమాట. ఇడ్లీ పిండి మాదిరిగా అలా రొట్టె పిండి మాదిరిగా గట్టిగా అయింది. ఇప్పుడు దీని పోపు సామాన్లన్నీ రెడీ పెట్టేసుకున్నాను. మనం పులిహారకి ఏమేమైతే వేస్తామో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు, పసుపు, ఎక్కువగా ఇంగువ, ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. ముక్కలు ఆవకాయ ముక్కలు అంటే ఇలా చిన్న చిన్నగా తరగాలండి. దీనికి తొక్కుతో సహా చిన్న చిన్న ముక్కలుగా, అంటే అరంగుళం అరంగుళం ముక్కలు తరుక్కోవాలన్నమాట. ఇది తొందరగా ఊరిపోతుంది, తొందరగా రెడీ అయిపోతుంది కూడా. గ్లాసు కొద్దిగా తక్కువ ఉప్పు, ఒక గ్లాసు నిండా కారం. ఈ ఉప్పు ఫస్ట్ ఆవపొడిలో వేసేయాలి. కొద్దిగా ముక్కల మీద కూడా వేస్తే ఓట వస్తూ ఉంటుంది. ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. తర్వాత ఆవ కారం పొడి కూడా వేసేసి కలిపి పెట్టుకోవాలి, రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేయించుకోవాలన్నమాట. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుకోవాలి పోపులో.
పల్లీలు మన పులిహార పప్పు వేయించుకున్నట్టేనండి. ఇది కొద్దిగా వేగాక పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసి చల్లారబెట్టుకోవాలి దీన్ని. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, జీలకర్ర అన్నీ వేసి వేయించేసాను. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి కట్టేసుకోవాలి దీన్ని. ఆవపిండి ముద్దలో ఈ మామిడికాయ ముక్కలు వేసి కలిపేశాను. పోపు కూడా వేగిపోయిన పోపులో చల్లారిన తర్వాత ఈ కారం కూడా వేసి కలిపేశాను. ఇది పూర్తిగా చల్లారిపోయాక దాంతో కలిపేస్తే ఊరగాయ రెడీ అయిపోతుందండి. నూనె తక్కువైతే మళ్ళీ పోసుకోవచ్చు. ఒకరోజు ఊరిన తర్వాత ఉప్పు చూసుకుని తక్కువ అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు చూసారా చక్కగా ఇది రెడీ, ఇది రెడీ. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం ఆవ ముద్దతో పాటు మామిడికాయ ముక్కలతో కలిపేసుకోవాలి. ముక్కలు, ఆవపిండి, కారం, పోపు అన్నీ కలిపేసి వెంటనే దాన్ని జాడీలో పెట్టేశానండి. ఎందుకంటే ఎండవేడికి బయట పెడితే డ్రైగా అయిపోతుంది. అందుకని పైగా జాడీలో ఉంటేనండి వన్ ఇయర్ ఉన్న కలర్ మారదు. ఇది ఫైవ్ సిక్స్ మంత్స్ ఉంటుంది. మరి వర్షాలు వచ్చినప్పుడు కొంచెం పాడవుతుంది. నిన్న రాత్రి కలిపేశాను. ఇప్పుడు ఇవాళ పొద్దున్నే దీన్ని వేసుకుని తినడానికి ఎలా ఉంటుందో చూడడానికి తీస్తున్నాను. చూసారా చక్కగా ఊరింది, కలర్ అది ఎంత బాగా ఉందో చూసారా. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకొని తినడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. సాయిరామ్. ఇది పులిహార టేస్ట్ తోటి, పులిహార వాసనతో, మామిడికాయ ఆవకాయ టేస్ట్ తోటి ఉంటుంది. చక్కగా మామిడి పండు, కూర, ఆవకాయ, పెరుగు వేసుకు తిన్నామంటే బ్రహ్మాండంగా ఉంటుందండి వేసవికాలంలో. ఇంతకన్నా కావాల్సిన వంటకం ఏముందండి? మీరందరూ కూడా ట్రై చేయండి ఈ పులిహార ఆవకాయ. నేను చెప్పిన స్టెప్స్ అన్నీ జాగ్రత్తగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Stay healthy, stay blessed.